టాలీవుడ్లో వివాదాలకు పేరుగాంచిన మోహన్ బాబు మరియు సీనియర్ నటుడు మురళీ మోహన్ మధ్య ఒకసారి తీవ్రమైన గొడవ జరిగింది. జట్టు ఎంపికలో వారి మధ్య ఏర్పడిన విభేదాలే ఈ గొడవకు కారణం. ఈ గొడవ ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకుందాం. టాలీవుడ్లో కాంట్రవర్సీ స్టార్గా మోహన్ బాబుకు గుర్తింపు ఉంది. చాలా సందర్భాల్లో ఆయన వివాదాల్లో చిక్కుకుని సంచలనంగా మారిన విషయానికి తెలిసిందే. మోహన్ బాబు మాత్రమే కాదు, ఆయన ఫ్యామిలీకి కూడా వివాదాలు కొత్త కాదు. ట్రోలర్స్ ఎక్కువగా టార్గెట్ చేసేది కూడా మోహన్ బాబు అండ్ ఫ్యామిలీనే. ఈ కుటుంబంలో మంచు మనోజ్ తప్పించి మిగతా ముగ్గురు స్టార్స్ పై విపరీతమైన ట్రోల్స్ రావడం అందరికి తెలిసిందే. ఈ విషయంలో మంచు విష్ణు కేసులు కూడా పెట్టారు. ఇక రీసెంట్గా మంచు మనోజ్, విష్ణు మధ్య ఆస్తి గొడవలు, పోలీస్ కేసులు, మోహన్ బాబు మీడియా రిపోర్టర్ పై దాడి చేయడం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. మోహన్ బాబు సూటిగా మాట్లాడటం, ముఖం మీదనే విమర్శలు చేయడం, చిరంజీవితో గొడవలు ఇలా మోహన్ బాబు గురించి చెప్పడానికి చాలా ఉన్నాయి. అయితే మోహన్ బాబు ఆయన సన్నిహితంగా పిలుచుకునే, సౌమ్యుడిగా పేరున్న సీనియర్ నటుడు మురళీ మోహన్తో కూడా ఒకసారి ఘర్షణకు దిగిన ఘటన గురించి మీకు తెలుసా? అవును, ఒకసారి మురళీమోహన్తో గొడవకు దిగారు మోహన్ బాబు. ఆ గొడవ ఎంత దూరం వెళ్ళిందంటే, ఇద్దరు కాలర్లు పట్టుకునే వరకు వెళ్ళింది. దాంతో మోహన్ బాబును గెట్ అవుట్ అంటూ మురళీ మోహన్ బయటకు వెళ్లగొట్టారు. ఇదంతా మా ఆఫీస్లో జరిగింది. ఈ సంఘటన సెలబ్రిటీ క్రికెట్ లీగ్ ఏర్పాట్ల సందర్భంగా చోటు చేసుకుంది. ఆ సమయంలో మా అధ్యక్షుడిగా మురళీ మోహన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మోహన్ బాబు తన కుమారులు మంచు విష్ణు, మంచు మనోజ్లను క్రికెట్ జట్టులో చేర్చాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ మురళీ మోహన్ మాత్రం వారి పేర్లను తిరస్కరించారు. అప్పటికీ విష్ణు, మనోజ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో లేరు. దాంతో అది దృష్టిలో పెట్టుకుని రూల్స్ ప్రకారం, వాళ్లు ఇండస్ట్రీలోకి ఇంకా రాలేదు కాబట్టి ఆటలో పాల్గొనలేరు అని తేల్చి చెప్పారు. దీంతో మోహన్ బాబు ఆగ్రహంతో ఊగిపోయారు. ఎందుకు చేర్చుకోరో చూస్తాను. మా పిల్లలు ఈ మ్యాచ్లో ఆడాల్సిందే అంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. దాంతో మురళీ మోహన్ కూడా అంతే కోపంగా రియాక్ట్ అయ్యారు. ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం మధ్య మాటల తూటాలు పేలడంతో పాటు, మోహన్ బాబు మురళీ మోహన్ను నిలదీస్తూ ఆయన చొక్క పట్టుకుని, గెట్ అవుట్ అని అన్నారని మురళీ మోహన్ స్వయంగా ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ సంఘటన సినీ పరిశ్రమలో సంచలనంగా మారింది. అప్పట్లో టాలీవుడ్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే కొద్దిరోజుల తరువాత, దర్శకుడు దాసరి నారాయణరావు కుమార్తె వివాహం చెన్నైలో జరిగితే ఇద్దరూ హాజరయ్యారు.
తిరిగి విమానంలో కలిసిన సందర్భంలో మోహన్ బాబు ముందుగా వచ్చి మురళీ మోహన్కు సారీ బావా అని చెప్పారు. మురళీ మోహన్ కూడా పాత విషయాలు వదిలేసి పాజిటివ్ గానే స్పందించారు. ఇవి మామూలే, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. నీ మనసేంటో నాకు తెలుసు, నా మనసేంటో నీకు తెలుసు, నేను కూడా తొందపడి ఉండకూడదు అని చెప్పి సరదగా జోకులు వేసుకుంటూ మళ్లీ కలిసిపోయారట. ఈ విషయాన్ని మురళీ మోహన్ స్వయంగా వెల్లడించారు. మురళీ మోహన్ మాట్లాడుతూ. మోహన్ బాబు కోపిష్టి అయినా సరే ఆయన మనసు చాలామంచిది. తొందరపడి మాటలు అంటాడు కాని మనసలో మాత్రం ఏమీ ఉండదు. ఈ విషయంలో నేను అప్పుడప్పుడు ఆటపట్టిస్తుంటాను. వేరే వాళ్లు అయితే తన తప్పును ఒప్పుకుని ఇలా పలకరించరు. ఆయన హృదయం ఎంతో విశాలమైనది. తన తప్పును అంగీకరించి మళ్లీ కలిసిపోవడం గొప్ప విషయానికి అని మురళీ మోహన్ అభిప్రాయపడ్డారు. చివరకు, మోహన్ బాబు కోపానికి మురళీ మోహన్ గట్టిగా ప్రతిస్పందించారు. ఈ సంఘటన టాలీవుడ్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఇద్దరు సీనియర్ నటుల మధ్య వివాదం సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించింది.